नहीं दिख रहा है मैडम, साइन करिए।
పది రోజులుగా కనిపించట్లేదు.
आप बिल्कुल चिंता मत कीजिए, हम कार्रवाई करेंगे। लीजिए, आ गया आपका बेटा। चलो।
వెళ్ళిపోతే ఏమనుకోవాలి? ఫోన్ చేయడానికి జ్ఞానం లేదు. ఇంకోసారి ఇల్లు కదలా ఉంటే కాళ్ళు విరగొడతాను.
ట్రిప్కి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే వెళ్ళొచ్చా. నా మాట విను. అమ్మా ప్లీజ్ ప్లీజ్ మా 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 రోడ్.
ఏమన్నా అర్థమవుతుందా మీకు? అసలు అట్లెట్లా మర్చిపోతుందిరా? అంటే నువ్వు ఆ అమ్మాయిని పడ్డది, నువ్వు ఒక వన్ ఇయర్ ఇట్లా బాధపడ్డది, నువ్వు నేపాల్ పోయింది, అన్ని ఇట్లనే మర్చిపోతారా?
రే, తనకు సూర్య అంటేనే ఎవడో గుర్తులేదు. ఇంకా నేను వెంటపడింది, కింద పడింది, బాధపడింది ఏం గుర్తుంటుంది బే?
మరి ఇప్పుడు ఏం చేద్దామనరా?
ఏముంది, మళ్ళీ ట్రై చేయటమే.
ఇప్పుడు మా అల్లూరు కాలనారా?
క్వీన్ వచ్చింటే షోరా.
నాకు కింగ్ గుర్తుతో.
రెయిన్ ఎఫెక్ట్ లేకుండా అంతా సేమ్ టు సేమా?
అంతా సేమ్ టు సేమ్. గుర్తొచ్చేసింది ఏంటి?
అడువే.
ఇద్దరు సే కోయి బాగా హై క్యా? Thanks.
ఇంద్రాను అంతా సేమ్ టు సేమ్ అన్నావు, ఆ పిల్ల మొత్తం రివర్స్ అయింది.
అసలు బాబు జడ్జి
ఉచ్చ పడుతుందిరా, నీకేం తెలుసు?
नहीं मिला क्या?
వही ढूंढ रहे ढूंढ रहे. అరే వాడా గలీలో దొరిండు, రండి బే.
চুরিটা কটায় হয়েছে?
పోలీసా?
ఇప్పుడు మన పొజిషన్ ఏంటి?
గుట్టలిప్పి కొడతాడేమోరా, వచ్చి
क्या कर रहे हो रे तुम लोग इधर?
हम फुटबॉल के प्रैक्टिस कर रहे हैं और बॉल को
हम कराता है तुमको प्रैक्टिस।
కాలం కలిసి వచ్చిందిలా ఆలే వచ్చి బోన్ల పద్దాలు.
రాహుకాలం ముహూర్తం అని ముచ్చట్లు పెట్టకుండా పోయి చంపే చంపా. మళ్ళా చేద్దాం రండ్రా.
ఈ కన్ఫ్యూజన్లో మీరెప్పుడు దూరారా? అసలే చాలా చిరాగ్గా ఉంది, దొబ్బేయండి.
యా ముచ్చట్లు పెట్టుకుంటే బిల్ల చంపేసి పోదాంపా. ఆడ ఆట మొత్తం విడిచిపెట్టి వచ్చినాం.
చంపేసి వెళ్ళిపోతాం. ఏంట్రా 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 మీ పని మీరు చూసుకునేది?
ఇదే మా పని, మా పని మమ్మల్ని చేస్తున్నా.
నా పని నన్ను నా పని నన్ను చేసుకునేవారా? నన్ను మర్చిపోవటం ఏంట్రా? నన్ను ఎలా మర్చిపోద్ది? మళ్ళీ కొత్తగా ప్రేమించడం ఎంత కష్టం తెలుసా? తెలుసా తెలుసా? నన్ను కొట్టరా, కొట్టుమే,
కొట్టమంటే అన్నాడు కదా, ఇప్పుడన్నా కొట్టు.
గిట్టి కొట్టరా.
Excuse me,
ఓయ్, కళ్ళ ముందు కొట్టి చంపేస్తున్నా పట్టించుకోరా మిమ్మల్ని.
నువ్వెవరిని నేను రిస్క్ తీసుకోను. నా ఫ్రెండా, రిలేటివా, బ్రదరా?
Boy friend అర్థం కాలేదా? బిగినింగ్లో ఇలానే కన్ఫ్యూజింగ్ ఉన్నా జర్నీలో టక్కుమని కనెక్ట్ అయిపోద్ది. By the way, I'm Karthik. See ya.
King queen నువ్వేమైనా తెలుసా? పిచ్చిన.
జోకల్.
నువ్వు చెప్పిన అబద్ధం విని సూర్య ఇంకా నీ జోలికి రాడనుకున్నావు. కానీ వాడు పట్టువదలని విక్రమార్కుల్లా కార్తీక్ అనే కొత్త అవతారం ఎత్తి మరీ వచ్చాడు. వాడు నిజంగా హీరోనే.
అంటే నేను విల్లనా?
డాక్టర్వి కాబట్టి అడ్వాంటేజ్ తీసుకొని నీకు రెట్రోగ్రేడ్ అమ్నీషియా ఉందని అబద్ధం చెప్పించావు. ఒకవేళ నిజంగా నువ్వు ఆడుతున్న నాటకం సూర్యకి తెలిస్తే?
ఎలా తెలుస్తుంది?
ప్రాపర్గా ప్రిపేర్ అవ్వకుండా ఎగ్జామ్ రాస్తేనే గ్రేడ్ రాదు, అలాంటిది ఇది రెట్రోగ్రేడ్. ప్రాపర్ రీసెర్చ్ లేకుండా ఎలా నమ్మిస్తావు? అదే నీకు అమ్నీషియా అని.
మన కాఫీ ఎక్కడే? ఇంతసేపు అయింది. భయ్యా కాఫీ ఆర్డర్ కొరేచే ఆధా గంట హోయేగాచే కక్కుందేవే.
ఓయ్ ఓయ్, ఇప్పుడే కదే తాగావు, అప్పుడే మర్చిపోయావా?
మర్చిపోయా. అమ్నీషియా కదా.
మహాతల్లి, నువ్వు మామూలు యాక్టర్వి కాదే. నిన్ను పట్టుకోవడం ఆ దేవుడి వల్ల కూడా కాదు.
ఏంటి నా కోసమే వెయిట్ చేస్తున్నారా?
నీకు అమ్మాయిల వెంట తిరగడం తప్పించి వేరే పనేం లేదా?
సార్ సార్ మీరు ఫుట్బాల్ ప్లేయర్ కార్తికా సార్? సార్ నిన్న మీరు కొట్టిన గోల్కి అబ్బబ్బబ్బబ్బ మెన్. మేడం మీ గర్ల్ ఫ్రెండా? మేడం మీరు చాలా లక్కీ తెలుసా. సార్ ని నెక్స్ట్ బెంగాల్ టీం కెప్టెన్ అనుకుంటున్నారు. అసలు తెలుగు వాళ్ళ పరువు ఏడుకో తీసుకుపోయాడు. మేడం సార్ ఒక సెల్ఫీ సెల్ఫీ సార్ సెల్ఫీ. అదేంద్ర అట్లా పడేసింది?
కోపం రపై కోపం. అయినా నువ్వు చేసిన ఓవర్ యాక్షన్కి నిన్ను పడేయాలి.
ఆహా, నేను చేసేది ఓవర్ యాక్షన్ అయితే నువ్వు చేసేదేంద్రా?
సారీ, మావాడు కొంచెం ఎక్కువ పొగిడినట్టున్నాడు.
మిమ్మల్ని పొగిడితే నేను పడిపోతాను అనుకున్నారా?
నన్ను పొగిడితే మీరెందుకు పడతారు? కింద చూస్తే పడతారు.
వదులు.
వదిలితే పడిపోతారేమో. I mean కింద.
వదలదు వదలదు ప్లీజ్.
వదలకపోయినా పడిపోతారేమో. I mean నాకు.
చేంజ్ ఆఫ్ కలర్స్ అంట. Oh my God, look at this. Surya is actually the captain of the Bengal football team.
నీ యాక్సెంట్ చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి వైశాలి. మొన్న సూర్యను వద్దనుకున్నావు,
ఇప్పుడు అదే చెప్తున్నా.
చూసే వాళ్ళకు అలా అనిపించట్లేదు, అట్లీస్ట్ నాకు. అయినా అతను చేసిన తప్పేంటి?
నన్ను ప్రేమించడు.
ఆ మాట నాకు కాదు, తనకు చెప్పు.
Congratulations. Looks like my friend is a big sports star.
Hello, నాకేం ప్రమోషన్ ఇచ్చి ఫ్రెండ్ పోస్ట్ ఇవ్వవసరంలా. మొన్న లిస్ట్ చేశారుగా, నాకు బాయ్ ఫ్రెండ్ పోస్ట్ చాలు. పడరేమని టెన్షన్ పడకండి, పడేసే బాధ్యత నాది.
పడిపోతావు.
ఓయ్, నువ్వు షాపింగ్ ఫినిష్ చేసుకుని వచ్చే.
సరే.
నేను రాకేష్ ని కలిసి వచ్చేస్తాను. Bye.
No parking two two five zero one four. Hello
Doctor Rakesh.
Are you Doctor Vaishali?
Yeah.
He's waiting for you.
Room number?
One zero two.
Thank you. Hi Rakesh.
Hey Vaishu, you looking great.
Thank you. చాలు, కూర్చో.
చలో చలో, జల్దీ జల్దీ జల్దీ.
ఏ సూర్య, సూర్య దాదా రోకి.
చలో చలో చలో. అయ్యా, వచ్చిన పని అయిపోయింది. I'm very happy.
సూర్య, నువ్వు దుర్మార్గుడి తెలుసా?
తెలుసు.
అది నా కార్.
ఆ విషయం కూడా తెలుసు. నేను వైషు వచ్చిన డ్రైవ్.
నీకు సాయంత్రం కల్లా నీ కార్ నీ ఇంట్లో ఉంటుంది, ఓకేనా?
ఇదిగో ప్లీజ్.
అదిగో టాక్సీ టాక్సీ టాక్సీ.